శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో కీచురాళ్ళ ప్రేమ. కీచురాళ్ళ ప్రేమ మోహపు ప్రణయ కేరింతలే కిచకిచ కిచకిచ. కీచురాళ్ళ పిలుపులు ప్రేమ విందుకే పిలుస్తుంటాయి కిచకిచమంటూ. కిచకిచ శబ్ద తరంగాలు రెండంచుల కత్తుల వంటి రెక్కలతో రుద్దుకొని పిలుస్తాయి. నిర్జనవనం కారు చీకటిలో, కారు అడవిలో కీచురాళ్ళ శబ్దం ప్రవాహమై పిలుస్తుంది. ప్రేమ మకరందం పంచుకుందుకు, మోహపు ప్రణయంతో మురిపించి మరులు గొలిపేందుకు కిచకిచ కిచ అంటూ ఈ కీచురాళ్ళు తోటి పిలుస్తూ ఉంటాయి. రెండు కీచురాళ్ళు పోరాటంలో అరిచే అరుపులు కిచకిచకిచ. ప్రమాదం వెంబడిస్తే, చప్పుడుకు దుష్టుడు పగవాడు తరుముతుంటే ఈ కిచకిచనాదం వినిపిస్తుంది. గొల్లభామలు తిరిగే తవ్వలో దాని జాతికి చెందిన కీచురాయి శబ్దాలతో శబ్ద తరంగాలు వినిపించేవిగా ఉంటాయి. సొగసరి మగ కీచురాయి శబ్దవాహిని కిచకిచమంటూ నోటితో స్పర్శతో కాదు, రెండు రెక్కల కత్తి అంచులతో రుద్ది కిచకిచమంటూ శబ్ద తరంగాలు వినిపింపచేస్తాయి. నిర్జనవనంలో కారు చీకటిలో కీచురాళ్ళ శబ్దం ప్రవహిస్తుంది. ప్రేమ మకరందం పంచుకొందుకు, మోహపు ప్రణయంలో మురిపించి మరులు గొలిపేందుకు కిచకిచ ఈ కీచురాళ్ళు వలపు పిలుపులే. సెలవా మరి.